ఇస్తిమా పేరిట జరిగే ఇస్లాం శాంతి సభలు కోవూరు నియోజకవర్గ పరిధిలో నిర్వహించడం చాలా ఆనందంగా ఉందని వేమిరెడ్డి దంపతులు అన్నారు. రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్తో కలిసి కొడవలూరు మండలం చంద్రశేఖరపురం వద్ద తబ్లిగ్ జమాత్ నిర్వహించే రాష్ట్ర స్థాయి ఇస్తిమా గ్రౌండ్ను ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సందర్శించారు. ఫిబ్రవరి 22, 23 తేదీలలో 2 రోజుల పాటు జరిగే ఇస్తిమా సందర్భంగా ఏర్పాట్లపై ముస్లిం మత పెద్దలతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర నలుమూలల నుంచి దాదాపు 2 లక్షల మంది హాజరయ్యే ఇస్తిమాకు ప్రభుత్వం పరంగా త్రాగునీరు, శానిటేషన్, విద్యుత్, రవాణా తదితరుల సౌకర్యాలు కల్పించేందుకు కృషి చేస్తారన్నారు. విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇస్తిమా నిర్వహణకు 25 లక్షల ఆర్థిక సహాయం ప్రకటించారు. అనంతరం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి మాట్లాడుతూ ఇస్తిమా విజయవంతం చేసేందుకు పరిసర గ్రామాల నుంచి ప్రజలు సహకరించాలని వేమిరెడ్డి దంపతులు కోరారు. ఫిబ్రవరి 22, 23 తేదీలలో 2 రోజుల పాటు ఇస్తిమా నిర్వహణకు సంబంధించి ఏ అవసరం వచ్చినా తనను సంప్రదించాలని కోరారు. అనంతరం రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్ మాట్లాడుతూ వేమిరెడ్డి దంపతులు సహాయ సహకారాలు ముస్లిం మత పెద్దల పక్షాన ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ముస్లిం మత పెద్దలు వేమిరెడ్డి దంపతులకు ఆశీర్వచనం అందజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మైనార్టీ సెల్ కార్యదర్శి జాకీర్ షరీఫ్, మైనార్టీ నాయకులు నన్నే సాహెబులతో పాటు పలువురు కొడవలూరు మండల టీడీపీ నాయకులు, ముస్లిం మత పెద్దలు పాల్గొన్నారు.
అజీజ్ భాయ్ అంటే నాకు ఒక దాన్ని ఏమనాలంటే ఒక బ్రదర్గా ట్రీట్ చేసుకుంటాను. పార్టీ ఏ పార్టీలో ఉన్నా మీరు అతన్ని అడగండి, నేను ఏ పార్టీలో ఉన్నా ఎప్పుడు కూడా అజీజ్ ఫోన్ వస్తే ఖచ్చితంగా నేను మాట్లాడేది ఎత్తుకునేది. అట్లే అజీజ్ ఫోన్ చేసినా ఏదున్నా నేను చేసినా అజీజ్ గారు అంటే ఫోన్ ఎత్తుకునేది. సో మా ఇద్దరికి ఈరోజు కాదు, అజీజ్ మేయర్ అయిన రోజు నుంచి అదే సంబంధం ఈ రోజు కూడా అట్లే ఉంటుంది. ఈరోజు పోస్ట్ ఉండండి లేకపోయినా, పార్టీలో ఉన్నా లేకపోయినా, అంటే అతనంటే అంత అభిమానం మాకు. ఈరోజు దీనికి ఇక్కడికి పిలవడం, ఇస్తిమా ఇటు జరుగుతుందన్నా మీరు రావాలన్న ఖచ్చితంగా వస్తాం. మీ అందరి ముందు ఈరోజు ఆల్రెడీ మా మేడం మాట్లాడి చెప్పింది, ఎమ్మెల్యేగా ఉంది కాబట్టి మా సైడ్ నుంచి మీ ఎవరికి కూడా ఇబ్బందులు లేకుండా, ఏ ఇబ్బంది రాకుండా కూడా ఇది బ్రహ్మాండంగా జరగాలని మా కోరిక. ఏది చేసినా మేము కూడా కోరుకునేది మంచిగా జరగాల, ఇబ్బంది పడకూడదు ఎవరు. అందులో మీరు చెప్పేది బయట నుంచి వస్తున్నారు, మేబీ ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తారేమో.
వస్తారు అంటున్నారు. సో ఇటువంటి వాళ్ళు ఇంత దూరం నుంచి వచ్చినప్పుడు అది సాంప్రదాయంగా మనం ఖచ్చితంగా మనం మర్యాదగా వాళ్ళని చూసుకునే బాధ్యత మనందరిది, మీదే కాదు మా అందరిది. సో మనందరం కూడా రేపు వచ్చే వాళ్ళని కూడా మనం చూడు వాళ్ళు ఎంత బాగా చేశారు, మనం నెల్లూరు పోయాము, నెల్లూరులో సోదరులందరూ కూడా ఎంత బాగా చేశారు అని ఎవరు ఇబ్బంది పడకుండా మనందరం కూడా కలిసి మా వంతు మేము ఏదన్నా ఉంటే మాకు చెప్పండి. ఖచ్చితంగా ఇప్పుడు చెప్పారు కొన్ని, ఖచ్చితంగా రేపు ఏదన్నా ఉన్నా కానీ మీరు మా దృష్టికి తీసుకురండి. ఇప్పుడే అజీజ్ గారు చెప్పినట్టు మినిస్టర్ గారు కూడా మన నారాయణ గారిని కూడా ఒకరోజు పిలిచి ఒక దీన్ని పెట్టామంటే జిల్లా అడ్మినిస్ట్రేషన్ తోటే ఇంకా చాలా స్మూత్గా జరిగిపోద్ది అంత ప్రోగ్రామ్ కూడా మంచి. నేను 10 సంవత్సరాల నాడు ఎప్పుడు మీరు పెట్టారో ఆ రోజు కూడా మీకు గుర్తుందో లేదో కానీ నేను ఇది ఈ ప్రదేశానికి వచ్చి చూసి ఆ రోజు కూడా నేను నా వంతు నేను చేయగలిగి చేశాను.
గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ప్రపంచ శాంతి కోసం మీరు చేస్తున్న ఈ ఇస్తమా ప్రార్థనలకి నిజంగా కోవూరు నియోజకవర్గం ఎంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. అందుకు మీకు వివిధ రకాల అధికారులతో ఏ ఏ డిపార్ట్మెంట్స్తో మీకు ఏమేమి అవసరం ఉందో అవన్నీ కూడా తప్పకుండా మీకు అందరూ సహకరిస్తారని చెప్పి నేను ఇందు మూలంగా మీకు అందరికీ మాటిస్తున్నాను. మీరు రాబోయే ఫిబ్రవరి 22, 23 తేదీల్లో జరుపుకోబోయే ఈ పండుగ కార్యక్రమాన్ని పండుగ వాతావరణంలో మీరందరూ జరుపుకోవడానికి అన్ని వసతులు గవర్నమెంట్ తరఫున కానీ మా తరఫున కానీ ఏర్పాటు చేస్తామని చెప్పి మీకు అందరికీ మరోసారి మాటిస్తున్నాము. అదేవిధంగా మీ అందరికీ కూడా ఇక్కడ మీరు ఇంతమంది లక్షల్లో వచ్చి జరుపుకోబోయే ఈ ఇస్తమా కార్యక్రమానికి మా విపిఆర్ ఫౌండేషన్ తరఫున, ప్రభాకర్ రెడ్డి గారి తరఫున, నా తరఫున మీకు ఇందుకు ఒక 25 లక్షల రూపాయలు మేము ఇవ్వాలని కూడా నిర్ణయించుకోవడం జరిగింది. సో కాబట్టి మీ ఏర్పాట్లకి అది కూడా మీకు మేము అందజేస్తామని చెప్పి మీకు మాటిస్తున్నాను.